Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే ఇంటర్ విద్యార్థులకు మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. ముందుగా ఈ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. ఎందుకంటే విద్యార్థులకైతే ఇది మంచి సందర్భం. ఇలాంటి వీడియోలు చూడడం వల్ల అయితే వాళ్ళకి భవిష్యత్తులో ఏ టెస్ట్ రాస్తే ఎలా ఉంటుంది అనేది అయితే క్లియర్గా మేము అందించబోతున్నాం ఈ వీడియోలో. ఇప్పటివరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పుడు మనం చూసుకున్న TSWRIC IEC అంటే ఏంది అంటే Mahatma Jyoti Kasturba degree PG and college entrance test అయితే త్వరలో ఉండబోతుంది. దీనికైతే ఏప్రిల్ 14 అయితే చివరి తేదీ దరఖాస్తు చేసుకోవడానికి. ఇంటర్ విద్యార్థులు ఎవరున్నా కానీ ఏప్రిల్ 14వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న తర్వాత హాల్ టికెట్లు అయితే ఏప్రిల్ 24న హాల్ టికెట్లు డౌన్లోడ్ అవుతాయి. ఈ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే ఇది మన ఇంటర్ బేస్ సిలబస్. మనం ఇంటర్లో అయితే ఏం చదివినామో దాని మీదనే క్వశ్చన్లు మీకైతే ఉంటాయి. ఇది టోటల్ వచ్చేసి 150 మార్కులకి ఉంటుంది. 150 మార్కులకి అయితే ఈ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి విద్యార్థులు గమనించండి. చాలా చాలా ఈజీ అండ్ ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్సే ఉంటాయి అన్నీ. దీంట్లో మనం 50% అంటే 50 మార్కులు మనం సాధించినట్టయితే మన ఉచిత ఇంటర్ జాయినింగ్కి, ఉచిత డిగ్రీకి జాయినింగ్కి అయితే మనకి అర్హత సాధిస్తాము. ఎందుకంటే ఇంటర్ కంప్లీట్ అయింది, ఇప్పుడు మనం ఇంటర్ బేస్లో మనం ఈ ఎంట్రన్స్ టెస్ట్ రాస్తున్నాము. ఈ ఎంట్రన్స్ టెస్ట్ కనుక మనం క్వాలిఫై అయినట్టయితే డిగ్రీలో ఉచితంగా జాయిన్ కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి విద్యార్థులు అయితే కంపల్సరీ ఇలాంటి మంచి అవకాశాన్ని అయితే వినియోగించుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పటిదాకా ఇంటర్ ఎగ్జామ్స్ రాయడానికి ఏ సిలబస్ అయితే చదివామో అదే సిలబస్ నుంచి మనకి 150 మార్కులకైతే ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి. దీనిలో భాగంగా మనం 50 మార్కులు సాధించినట్టయితే మనం ఉచిత degree college, degree and PG కాలేజీకి అయితే జాయిన్ అవ్వడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. ఇంకేమైనా మీకు సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో వెంబడే కామెంట్ చేయండి. దాని మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము దానికి కావాల్సిన ప్రతి ఒక్క సూచనలు, సలహాలు అయితే మీకు అందిస్తాం. విద్యార్థులు అయితే ఇలాంటి అవకాశాలు వినియోగించుకోవాలి, ఎవరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మనకి ఉచిత ఎంట్రన్స్ టెస్ట్ రాయడం, ఒకవేళ దాంట్లో క్వాలిఫై అయితే మనకి ఎన్నో లక్షలు మనం మన కుటుంబాలకే సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలాంటి మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you, thank you for watching our channel. ఇలాంటి వీడియోలు మీరు వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే మీ ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తెలియాలి కాబట్టి లింక్ లేట్ చేయకండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.